హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకుతో కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ మునగాకులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఎన్నో పోషక విలువలు కలిగి ఉంటుంది కదా. అలాంటి మునగాకుని రోజు వాడాలంటే కనుక ఇలా కారపొడి చేసుకున్నట్లయితే మనం రోజుకు ఒక స్పూన్ వరకు వాడుకుంటానికి మనకు బాగుంటుంది. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని మునగాకు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత క్లాత్ పైన వేసేసి తడేమి లేకుండా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత ఈ బాండీలో వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం ఇలా చేయటం వల్ల మనకి మునగాకు తేమ లేకుండా ఉంటుంది, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, దానికోసం మెత్తగా అయిపోతుంది.
ఈ ఆకు అలాగే మనకి ముద్దలా అవ్వదన్నమాట.
చూడండి, సగం వేగిన తర్వాత పొడి పొడిగా రావాలంటే కనుక చేత్తోటే తీసుకుని చేత్తోటే ఎలా అన్నామంటే విడివిడిగా వచ్చేస్తాయి ఆకులు.
ఒక కాటన్ క్లాత్
అలాగే మనకి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అప్పుడు కారపొడి చేసినప్పుడు పొడి పొడిగా వస్తుంది, ముద్దలా రాకుండా. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత తీసేసుకుని శనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి.
పచ్చి
అలాగే మినపప్పు కూడా వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ధనియాలు వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసేసుకుని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 15 వరకు ఎండుమిర్చి వేసేసుకుని వేయించుకోవాలి. ఈ మునగాకు పొడి రోజు వేసుకోవడం వల్ల మనకి కంటికి అలాగే జుట్టుకి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఉప్పు కూడా కల్లుప్పు కూడా వేసేసుకున్నట్లయితే మనకి ఎక్కువ మాడకుండా ఉంటుంది. ముందు మనం ఆకుని మిక్సీ పట్టేసుకుందాం. ఆకు నలిగిన తర్వాత ఇవన్నీ వేసేసుకుందాం. పల్లీలు అవి వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టినప్పుడు ఒకసారి స్పీడ్గా తిప్పేయకుండా స్లోగా మిక్సీ పట్టుకున్నట్లయితే మనకి నిల్వ ఉండటానికి బాగుంటుంది. ఇప్పుడు ఆకు కూడా వేసేసుకుని రెండింటిని మిక్సీ పట్టేద్దాం ఒకసారి. రెండు బాగా కలిసిపోతాయి.
ఒక స్పూను పెద్ద స్పూన్ తోటి కరివేపాకు పొడి
కూడా వేసుకోవాలి. నేను ముందే కరివేపాకుని పొడి చేసి పెట్టుకున్నాను. లేదా కరివేపాకుని మనం మునగాకు వేయించుకున్నప్పుడు ఒక కప్పు వరకు తీసుకుని వేయించేసుకోవాలి. ఒక కప్పు 2 కప్పులన్నా వేసుకోవచ్చు. ఇవి ఆకులన్నీ నలిగిన తర్వాత వెల్లుల్లి కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇది 3 నెలలైనా నిలువ ఉంటుంది మనం ఎక్కువగా స్టోర్ చేసుకున్నట్లయితే కనుక. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.